ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నామంటే దానికి ముఖ్యమైన కారణం మన భద్రతా దళాలైన Indian army, navy, air force. వాళ్ళే కానీ మన దేశాన్ని ప్రొటెక్ట్ చేయకపోతే మనం ఇంత ప్రశాంతంగా మన దేశంలో తిరిగే అవకాశమే ఉండేది కాదు. వాళ్ళు మనల్ని కాపాడాలనే ఉద్దేశంతో ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈరోజు వీడియోలో మన దేశాన్ని రక్షించడం కోసం తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా చైనా ఆర్మీకి ఎదురు తిరిగిన ఒక గొప్ప వీరుడి కోసం చెప్పబోతున్నాను. అతనొక్కడే చైనా ఆర్మీని దాదాపు 72 గంటల పాటు ఆపాడు. అతను చేసిన పోరాటం మన చరిత్ర ఎన్నటికీ మర్చిపోదు. అలాంటి గొప్ప వీరుడి కోసం ఈ వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాను. Hi everyone, my name is Hemanth Kumar and welcome to Facts by Hemanth YouTube channel. 1962 Bharat versus China మధ్యలో ఉన్న బార్డర్లో China McMahon line and Ladakh ప్రాంతాల్లో అటాక్ చేయడం మొదలుపెట్టింది. వాళ్ళు అటాక్ చేస్తున్న దాడికి మన భారతదేశ ఆర్మీ కూడా ప్రతిదాడులు చేసింది. అలా ప్రారంభమైన ఆ కాల్పులు భారతదేశానికి చైనాకి మధ్యన ఒక యుద్ధంలా జరిగింది. ఈ యుద్ధాన్ని అప్పట్లో ఇండో చైనా వార్ అని కూడా పిలిచేవాళ్ళు. ఈ యుద్ధంలో భాగంగానే 1962 November 17 north east frontier agency, ఇది ప్రస్తుతం అరుణాచల్ ప్రదేశ్ బార్డర్. ఇక్కడ నూర్నాంగ్ అనే కొండల ప్రాంతంలో ఇండియన్ ఆర్మీకి ఉన్న సమాచారం ఏంటంటే ఆ ప్రాంతంలో ఏ ఆర్మీ ఆఫీసర్స్ని ఉండొద్దని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అండ్ అలాగే అక్కడున్న ఆర్మీ ఆఫీసర్స్ అందరూ అక్కడి నుంచి క్యాంప్స్కి వెళ్ళిపోయారు. కానీ 4వ రెజిమెంట్ 4వ బెటాలియన్కి సంబంధించిన జస్వంత్ సింగ్ రావత్, లాన్స్ నాయక్ త్రిలోక్ సింగ్, గోపాల్ సింగ్ హుసేన్ ఈ ముగ్గురు మాత్రం ఆ బార్డర్లోనే అక్కడే ఉండిపోయారు. వీళ్ళు ముగ్గురు ఏం చేద్దాం అనుకున్నారంటే చైనా ఆర్మీకి ఎలా అయినా ఎదురు తిరుగుదాం అనుకున్నారు. అలాగే ఈ ముగ్గురు వేసుకున్న ప్లాన్ ఏంటంటే ఫస్ట్ అక్కడ అటాక్ చేస్తున్న చైనా ఆర్మీ బంకర్ని డిస్ట్రాయ్ చేద్దాం అనుకున్నారు. అలాగే ఈ ముగ్గురు డిసైడ్ అయిన దాని ప్రకారం ఫస్ట్ చైనా ఆర్మీ బంకర్ని డిస్ట్రాయ్ చేసేశారు. అలా డిస్ట్రాయ్ చేసి తిరిగి వస్తున్నప్పుడు చైనా ఆర్మీ కాల్పుల్లో గోపాల్ సింగ్ హుసేన్, త్రిలోక్ సింగ్ ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. జస్వంత్ సింగ్ రావత్ గారు మాత్రం గాయాలతో బయటపడ్డారు. ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఉన్న జస్వంత్ సింగ్ రావత్ గారు మాత్రం ఒక్కటే డిసైడ్ అయ్యారు, అక్కడి నుంచి వెనకడుగు వేయలేదు. చైనా ఆర్మీకి ఎలా అయినా గుణపాఠం చెప్పాలనుకున్నారు. కొంతసేపటి తర్వాత జస్వంత్ సింగ్ రావత్ గారు ఒక పథకం ప్రకారం అక్కడున్న రైఫిల్స్ అన్నింటినీ ఒక్కొక్క ఏరియాలో పేర్చడం మొదలుపెట్టారు. అలా ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్క రైఫిల్ని పేర్చి చైనా ఆర్మీని అటాక్ చేయడం మొదలుపెట్టారు. అండ్ అలా అటాక్ చేస్తున్నప్పుడు చైనా ఆర్మీకి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. చైనా ఆర్మీ ఏమనుకుందంటే అక్కడ వందల మంది సైన్యం ఉన్నారు, అక్కడ అటాక్ చేస్తున్నారు అనేటట్టుగా జస్వంత్ సింగ్ రావత్ గారు తెలివిగా ప్రవర్తించారు. అలా ఒంటరిగా యుద్ధం చేస్తున్న జస్వంత్ సింగ్ రావత్ గారికి మోన్పా కొండలో నివసించే ఇద్దరు తెగకు సంబంధించిన అమ్మాయిలు ఆయనకు చాలా సహాయం చేశారు. వాళ్ళ పేర్లు శాలా అండ్ నూరా. వీళ్ళిద్దరూ ఈ 3 రోజుల పాటు జస్వంత్ సింగ్ రావత్ గారికి ఆహారాన్ని అందించడం, అలాగే చైనా ఆర్మీని భ్రమపడేలా ఒక్కో ఏరియాలో వీళ్ళు గ్రానైట్స్ విసరడం, ఇలాంటి చాలా పనులు చేశారు. అలా జస్వంత్ సింగ్ రావత్ గారికి సహాయపడ్డ శాలా అండ్ నూరా అక్కడే మరణించారు.
శాల చైనా ఆర్మీ కాల్పుల్లో చనిపోయింది. నూరా మాత్రం చైనా ఆర్మీ కాలుస్తున్న శబ్దాన్ని భరించలేక అక్కడి కొండచరి దూకి చనిపోయింది. వాళ్ళ సహాయం లేకపోయినా సరే జస్వంత్ సింగ్ రావత్ గారు మాత్రం ఏమాత్రం ఆలోచించలేదు. చైనా ఆర్మీని కంటిన్యూస్గా ఫైరింగ్ చేస్తూనే ఉన్నారు. చైనా ఆర్మీలో ఎంతో మందిని ఆయన ఒక్కరే మట్టు పెట్టారు. చివరికి ఒక గూఢాచారి వల్ల ఆ బోర్డర్లో అతను ఒక్కడే అటాక్ చేస్తున్నాడని చైనా ఆర్మీకి తెలిసిపోయింది. అలా తెలిసిపోయిన తర్వాత చైనా ఆర్మీ కంటిన్యూస్గా నూర్నాంగ్ ప్రాంతాన్ని అటాక్ చేయడం మొదలుపెట్టింది. అలా చేస్తున్న చైనా ఆర్మీ కాల్పుల్లో జస్వంత్ సింగ్ రావత్ గారు తలకి బలమైన గాయం కావడం వల్ల అక్కడికక్కడే చనిపోయారు. ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే చైనా ఆర్మీ చేతిలో చనిపోవడం ఇష్టం లేక ఆయన చేతిలో ఉన్న రైఫిల్తో ఆయనే కాల్చుకొని చనిపోయారంట. కానీ ఆయన చనిపోయేసరికి కూడా ఆయన చేతిలో ఉన్న రైఫిల్ ఆయన గట్టిగా హోల్డ్ చేసుకుని ఉంచారు. శత్రువు దొరకలేదన్న ఉద్దేశంతో చైనా ఆర్మీ ఆయన తలని మొండాన్ని వేరు చేసి ఆయన తలని చైనా దేశానికి తీసుకువెళ్ళిపోయారు. 1962 నవంబర్ 21 భారత్ చైనా మధ్యలో ఒక సీజ్ ఫైర్ శాంతి ఒప్పందం జరిగింది. ఆ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ తర్వాత చైనా ఆర్మీ ఆయన తలని మన భారతదేశ ప్రభుత్వానికి అప్పగించింది. ఈ యుద్ధంలో ఒక అంచనా ప్రకారం ఆయన ఒక్కడే 300 మందికి పైగా చైనా ఆర్మీని ఒంటరిగా మట్టుపెట్టాడు. ఆయన ఈ 3 రోజులు చేసిన యుద్ధం మన భారతదేశ ఆర్మీ చరిత్రలో ఎన్నటికీ మర్చిపోలేనిది. అతనొక్కడే భారతదేశాన్ని కాపాడాలనే ఉద్దేశంతో దాదాపు చైనా ఆర్మీని 3 రోజుల పాటు ఆపాడు. దేశాన్ని కాపాడడం కోసం అతని ప్రాణాలు కోల్పోతూ కూడా చైనా ఆర్మీలో 300 మందిని మట్టుపెట్టాడు. ఆయన చేసిన ప్రాణత్యాగానికి మన భారతదేశ ప్రభుత్వం మహావీర చక్ర పథకంతో ఆయనని బహుకరించింది. చనిపోయిన తర్వాత ఆయన విగ్రహాన్ని స్థాపించి అక్కడ ఒక ఘాట్ని కూడా కట్టించింది. అక్కడున్న ప్రజలు ఇప్పటికీ కూడా ఆయన విగ్రహానికి పూజలు చేస్తారు. ఆయన ఇప్పటికీ ఆ ప్రాంతంలో తిరుగుతున్నారని వాళ్ళు నమ్మకంతో ఉన్నారు. ఆయన ఒంటరిగా చేసిన ఈ పోరాటం మన భారతదేశ ఆర్మీ చరిత్రలో ఎన్నటికీ మర్చిపోలేనిది. ఇలాంటి వీరుడి చరిత్ర మనలో చాలా మంది తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు Facts by Hemanth YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.